Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
దర్శి మండల పరిధిలో పలుచోట్ల భూ ఆక్రమణలు అధికమవుతున్నట్లు పలు ఆరోపణలు వినిపిస్తున్నవి. ఈ విధంగా భూ ఆక్రమణదారులకు స్వయంగా దర్శి రెవెన్యూ సిబ్బందిలో కొందరు చేతివాటం ప్రదర్శిస్తూ ఆక్రమణదారులకు సలహాలు, సూచనలు అందజేస్తున్నట్లు కూడా పలు విమర్శలు వెల్లువెత్తుచున్నవి. దర్శి పొదిలి రోడ్డు, దర్శి కురిచేడు రోడ్డు, దర్శి అద్దంకి రోడ్డు ప్రదేశాలలో ఇదే తీరు కొనసాగుతున్నప్పటికీ దర్శి రెవెన్యూ శాఖ తూతూ మంత్రంగా వ్యవహరిస్తున్నట్లు కూడా పలువురు అంటున్నారు. భూ ఆక్రమణలపై కనిగిరి ఆర్డీఓకు కూడా కొందరు వినతిపత్రం ద్వారా కూడా విజ్ఞప్తి చేసినట్లు సమాచారం. ఈ భూ ఆక్రమణలకు ఊతమందిస్తున్న దర్శి రెవెన్యూ సిబ్బందిపై తగు చర్యలు చేపట్టవలసిందిగా కలెక్టర్ను స్థానికులు పలువురు కోరుతున్నారు.